హాల్లో అందరూ నిలబడి ఉంటారు. ఇంతలో అక్కడికి శక్తి స్వాతిని తీసుకుని వచ్చి, రా నువ్వు ఏం తప్పు చేసావో దా చెప్పు, ఇదిగో ఆ భానుమతి చేసిన బండారాన్ని అంతా కూడా బయటపెట్టు అని చెప్పి శక్తి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న భానుమతి, పార్థు, అక్కడ ఉన్న బలరాం వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక స్వాతి అయితే తలదించుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక స్వాతి ఏడుస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న శక్తి అయితే, ఏంటి మౌనంగా ఎందుకున్నావు చెప్పు, వీళ్ళందరికీ నిజం తెలిసేలా చెయ్యు, ఎందుకంటే ఇదంతా ఎవరు కుట్రో తెలియాల్సిందే అని చెప్పి శక్తి అంటుంది. దాంతో స్వాతి అయితే శక్తి చెప్పినట్లుగానే మొత్తం అంతా కూడా చెబుతుంది. ఇక భానుమతిదే తప్పు అన్నట్లుగా, కావాలనే ఈ పెళ్లి చేయించినట్లుగా, మంత్రి గారితో మంత్రి గారి కూతురుతో పెళ్లి జరగకుండా కావాలనే భానుమతి ఆపినట్లుగా ఇవన్నీ కూడా స్వాతి అయితే చెబుతుంది. ఇక తనకి ఎలాంటి కడుపు లేదని ఇదంతా కూడా స్వాతి అబద్ధం చెబుతుంది. అలా స్వాతి అబద్ధం చెప్పడంతో భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక స్వాతి అయితే ఆ మాట చెప్పడంతో భానుమతి అయితే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నిజం చెప్పు, పర్వాలేదు, నువ్వెందుకు ఎవరికి భయపడుతున్నావు అని చెప్పి స్వాతిని అడుగుతూ ఉంటుంది. దాంతో స్వాతి అయితే, లేదు నాకు ఎవరూ చెప్పలేదు, నేను ఉన్నది ఉన్నట్లుగానే చెప్పాను, ఆ రోజు భానమ్మ నాకు కడుపని నటించమంటే నటించాను అంతే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పార్థు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బలరాం వీళ్ళందరూ కూడా షాక్ అయ్యి భానుమతిని అందరూ కూడా అసహ్యించుకుంటూ ఉంటారు. అలా అందరూ అసహ్యించుకుంటూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న బలరాం అలాగే శారద వీళ్ళైతే తలదించుకొని ఏం చేయలేక అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోతారు. ఇక భానుమతి అయితే పార్థు దగ్గరకు వచ్చి, జీపబ్బాయి మీరైనా నన్ను అర్థం చేసుకోండి, నేను ఇదంతా బాగానే చేశాను, కరెక్ట్గానే చేశాను, నేను ఎవరిని మోసం చేయలేదు జీపబ్బాయి, మీరైనా నన్ను అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి జీపబ్బాయి, మీరైనా అర్థం చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటకు అక్కడ ఉన్న పార్థు అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతాడు. దాంతో భానుమతి అయితే అక్కడే కుప్పకూలి ఏడుస్తూ అక్కడే ఏడుస్తూ ఉంటుంది. If you like this video please subscribe.